అనంతపురం జిల్లా కొంతకాలం మున్సిపల్ కార్యాలయం ముందు దివ్యాంగులు ధర్నా నిర్వహించారు పింఛన్లలో కోత విధించడంపై వారు నిరసన తెలిపారు ఈ సందర్భంగా ఒక దివ్యాంగుడి తల్లి మాట్లాడుతూ అర్హత ఉన్నప్పటికీ పింఛన్లలో ఎందుకు కోత విధిస్తున్నారని ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు ఈ దివ్యాంగులు మీకు కనిపించడం లేదంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు కళ్ళు కనిపించేస్తారు చూసినప్పుడన్నా మేము విక్రమా కాదని నిన్న వంద పిండి నుంచి మూడేళ్ళు చిన్న పిల్లలు అప్పుడే మధ్య వికలా వచ్చింది ఏం విక్రాలు కాదని ఇప్పుడు ఈ పిల్లల భవిష్యత్తు మా బావి సార్ మేము ఎవరి మీద ఆధారపడి అని పార్టీ విక్ట పింజలు వస్తుందని మేము మా దాని మీద ఆధారపడినాము ఇప్పుడు లేదని చెప్తే ఎవరి ప్రజలు పాలు సార్ మేము కాబట్టి కాబట్టి వీటిని వీటిలో వెలక్ చేసి అలా ఉండే వాళ్ళకి పింఛన్ తొలగించడం మీద మాకు చూడాలి సార్ కాలునే చేస్తా ఏం పని చేసుకోగలమా మేము ఏమన్నా తండ్రి తల్లిదండ్రులు పింఛర్ మీద పట్టుకున్నాము ఇది ఎట్లా సార్ పట్టాల్సింది ఇప్పుడు ఆ పింఛర్లు తీసేస్తున్నారు మాకు కాదు లేవని చెప్పినారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మేము ఏమన్నా ఆ ఎవరు అడగల సార్ మీకు దయచేసి వీటి విలేక అందరికీ దయచేసి అడుగుతున్నాం సార్ మా పింఛన్లు మాకు వచ్చే చేయండి సార్ వెళ్ళి పెట్టినారు ఇక చూస్తేనే వికలాంగులు అని తెలుస్తుంది కదా సార్ వీళ్ళు వికలాంగులు కదా ఏ దాడు సార్